వి నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్.
మీడియా మిత్రులకు రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ తరఫున మా హృదయపూర్వక ధన్యవాదాలు చెల్లిస్తున్నాము.
నూట ముప్పై నాలుగవ అంబేద్కర్ జయంతి సందర్భంగా LIC బిల్డింగ్ వద్ద విగ్రహానికి పూలమాల వేసిన పలువురు ప్రముఖులు.
బీద ఆశా జ్యోతి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతిని రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్, ఇండియా ప్రజాబంధు పార్టీ, ఓఫీర్ మినిస్ట్రీస్ ఇంటర్నేషనల్ తరఫున ఘనంగా జరిపించుకోవడానికి కారణం ఏంటంటే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కనుక ఈ దేశానికి రాజ్యాంగాన్ని ఇచ్చి ఉండకపోతే దేశంలో మత స్వాతంత్రం అనేది ఉండేది కాదు. అలాగే మనువాదము చేత అణిచివేయబడుతున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల వారు ఈరోజు స్వేచ్ఛ స్వతంత్ర వాయువులు పీల్చుకుంటూ దేశంలో ఇంత ఉన్నతంగా బ్రతకడానికి కారణం మరి మా గురువు గారు అద్దంకి స్వామిదాస్ రంజిత్ ఓఫీర్ గారు ఇండియా ప్రజాబంధు పార్టీని స్థాపించి జాతీయ పార్టీగా గుర్తింపు పొందింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కలలుగన్న నవభారత నిర్మాణం కొరకు ఇండియా ప్రజాబంధు పార్టీ ఉంది. మరి దేశాన్ని రాజ్యాంగబద్ధంగా పరిపాలించేటటువంటి నాయకులను తయారు చేసి ఒక ముఖ్య ఉద్దేశం. అలాగే రాష్ట్రీయ క్రైస్తవుడా ఈ దేశంలో పుట్టినటువంటి ఏ పౌరుడైనా సరే తనకు నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు. తాను స్వీకరించిన మతాన్ని ప్రకటించుకునేటటువంటి హక్కు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం ద్వారా కల్పించారు.
After Karl Marx, uh, the British Library, in the British Library, after Karl Marx, Doctor B R Ambedkar studied a lot, and uh, to the emancipation of the humankind, he every aspect.
Babasaheb అంబేద్కర్ గారి యొక్క ఆశయ సాధన కొరకు రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ కూడా దోహదపడుతుందని వారి యొక్క జయంతి సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ జై భీములు తెలియజేస్తున్నాము.
So, wow, Doctor Ambedkar thoughts are accepted by the different countries, even U N O also accepted.
ఈరోజు ఇండియా మొత్తానికి పండుగ దినం. ఎందుకంటే ఈరోజు అంబేద్కర్ పుట్టిన రోజు. ఈరోజు ఏదో ఒక పథకం చేసుకోవడం కాదు, India మొత్తం పండుగ చేసుకోవాల్సిన దినం ఏదన్నా ఉందంటే అది ఏప్రిల్ పద్నాలుగు.
The Indian Union British Museum, after Karl Marx, Ambedkar statue was also been,
ఎందుకంటే doctor బిఆర్ అంబేద్కర్
photo తీస్తాను,
and in the different parts of our country, everybody,
మనువాద చేతుల్లో నుంచి ఈ భారతదేశాన్ని
ఫోటో ఫోటో
they are
విడిపించి
తీసండి,
reading now the Ambedkar
రాజ్యాంగం రాసి ముఖ్యంగా
photo తీసండి.
writings, even in our country.
స్త్రీలకి, స్త్రీలు అణిచివేయబడుతున్న స్త్రీలని road మీదకి వచ్చి స్వేచ్ఛగా తిరగడానికి doctor అంబేద్కర్ చేసిన భిక్ష మాకు అందరికీ.
Constitution was made by him, and uh, after emancipation of the oppressed classes, what he thought, that is relevant today.
మొత్తం ఇండియా మొత్తం ఈ దినం పండుగ దినంగా చేసుకోవాలని నేను ఇండియా ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను అంబేద్కర్.
Now our country is ruled by B J P
If Narendra Modi or B J P praises somebody, definitely they want to kill them.
సహోదరి చెప్పినట్టుగా doctor B R అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జన్మదినోత్సవ సందర్భంగా మరి అంబేద్కర్ గారు భారతదేశానికి రాజ్యాంగాన్ని అనుగ్రహించి ప్రజలందరికీ సమాన న్యాయం కలిగింపబడాలని, బడుగు బలహీన వర్గాలని, ముఖ్యంగా స్త్రీలకి మరి అంబేద్కర్ గారు మంచి మంచి విషయాలు మరి రాజ్యాంగంలో పొందుపరిచిన సిద్ధాంతాలను తీసుకురావాలనుకుంటున్నారండి.
So they want to assassinate their thoughts, not physically, but the ideology of them. Now they are destroying the ideology of country in the same ways. Our Central Home Minister, what he talking about Ambedkar, but totally they are against we want to see if anybody wants to continue the Ambedkar thoughts, B R Ambedkar, they have to continue, continue whatever he started, whatever he proposed for the emancipation.
మరలా అంబేద్కర్ లాంటి మనోవిధానం కలిగి ఓఫిర్ గారండి. మరి ఆయన పిలుపు మేరకు RKP ద్వారా, ఐపీబీపీ పార్టీ ద్వారా మేము ఈ రోజు ఈ ఉత్సవానికి వచ్చి ఉన్నామండి. దీని కావాల్సి ఉన్నదో మరలా అదే అంబేద్కర్ లాంటి భావజాలం కలిగిన వ్యక్తులు ఉన్న దైవజనులు మరి మా
మా మాకు పర్లేదు వస్తుంది. మీ బాధ ఏంటి ఇప్పుడు? మీరు రేపు అందరికి.